యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో సురబాంబ కంఠమహేశ్వర స్వామి కళ్యాణ ప్రభుత్వ ప్రధాన ఉపాధ్యాయుడు కొత్త కోటేశ్వర్, దేవాలయ కమిటీ చైర్మన్ రాపర్తి కర్ణాకర్ ఘనంగా నిర్వహించారు. కళ్యాణానికి ముఖ్య అతిథిగా వచ్చిన బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు Jajula Srinivas Goud, T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కళ్యాణం నిర్వహించడంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటారని అన్నారు. ఈ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్న వారు బీజేపీ అగ్రనేత మాజీ ఎంపీ బుర్రా నరసయ్య గౌడ్, గౌడ్ సంఘ చైర్మన్ బద్దం యాదయ్య గౌడ్, గౌరవ అధ్యక్షులు మదలా సత్తయ్య, కీర్తిశేషులు గంగాపురం శ్రీరాములు, మన తెలంగాణ జర్నలిస్టు పందుల యాదగిరి, ఆంధ్రజ్యోతి నరసింహ ప్రభ, ఆంధ్రప్రభ శ్రీకాంత్, ఈనాడు కొండా శ్రీను, బీజేపీ జిల్లా నాయకులు జంగయ్య గౌడ్, టీఆర్ఎస్ నాయకులు నీళ్ల లింగస్వామి, నీళ్ల రమేష్, దూసరి వెంకటేశం, జైన్ ఫంక్షనల్ వెంకటేశం, రాపర్తి శేఖర్ తదితరులు పాల్గొన్నారు. అలాగే శ్రీను, రాపర్తి గోపి పాల్గొన్నారు.
హలో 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 భక్తులు ఎవరైనా కట్నాలు రాయించేవాలంటే కట్నాలు రాస్తారండి. దేవుళ్ళకు కట్నాలు రాయించుకోండి. రూమ్ దగ్గర కూర్చున్నాడు, కట్నాలు రాయించుకుంటున్నారు. ఎవరైనా భక్తులు శక్తి కొలది ధన రూపేణ కట్నాలు రాయించే వాళ్ళంటే రాయించుకోండి. కట్నాలు రాస్తున్నారండి.
బీసీల ముద్దుబిడ్డ, బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ శ్రీనివాస్ గౌడ్ గారు శ్రీ కంఠమహేశ్వర స్వామి దేవాలయానికి విచ్చేసినందుకు వారికి దేవాలయ కమిటీ తరఫున స్వాగతం తెలియజేస్తూ రాపర్తి కరుణాకర్ గౌడ్ గారు స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దేవుని గురించి ఏమైనా మాట్లాడు, కంఠమహేశ్వర స్వామి గురించి మాట్లాడు. ఏమన్నా మాట్లాడు, ఏదో ఒకటి. నీ పేరు ఏం పేరు చెప్పమ్మా, మాట్లాడు మాట్లాడు మాట్లాడు. అనుకున్న కోరికలు నెరవేరాలి అది ఇది అని మాట్లాడు. హలో, చెప్పు.
బాలమణి. ఏం చెప్పను నాకు
గత ముప్పై సంవత్సరాలుగా ఎడతెరిపి లేకుండా
ఎన్నేళ్ళ ఇప్పుడు ఈ గుడి నిర్మించి? ఐదారేళ్ళు అవుతుందా?
పదిహేను ఏళ్ళు అవుతుంది.
పదేళ్ళు అవుతుందో. ఆ వచ్చినప్పుడల్లా మంచిగా అనిపిస్తుందా?
ఎన్నో కష్ట నష్టాలను బెదిరిస్తూ ఎన్నో ఆధిపత్య కులాలని ఎదురు
మీరు అనుకునే జరుగుతుందా? నీ పేరు ఏం పేరమ్మా?
అనుకున్న అవుతుంది,
ఆధిపత్య కులాలను
ఓకే, ఏం పేరు నీ పేరు?
మంచిగానే అవుతుంది పండుగ.
ఎదుర్కొంటూ బీసీ
పార్వతమ్మ,
నీ పేరు ఏం పేరు?
సమస్యల పరిష్కారం కోసం
జంగమ్మ, జంగమ్మ, జంగమ్మ.
మీరు అనుకునే అంటున్నా కోరికలు.
నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి సోదర సమానులు
ఏ ఎన్నేళ్ళ మీరు రాబట్టి?
టెన్ ఇయర్స్, పదిహేను,
జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు
ఇరవై ఏళ్ళు అవుతుందా?
ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
బీసీ సంఘం జాతీయ
టెన్ అనుకుంటా,
ఎంత
అధ్యక్షులకు స్వాగతం
టెన్ ఏళ్ళు అవుతుంది.
ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది.
దేవాలయ కమిటీ వారు జాజుల సీనన్న గారిని గౌడ సంఘం అధ్యక్షులు మండపం వద్దకు వచ్చి గౌడ సంఘ కంఠమహేశ్వర స్వామి దేవాలయ కమిటీ సభ్యులచే సత్కారం పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కప్పల రవికుమార్ గౌడ్ కొమ్మాయిగూడెం వాస్తవ్యులు యాభై వేల పదహారు రూపాయలు. గాదరి కిషోర్ కుమార్ గారు కిషోర్ కుమార్ గారు ఇరవై ఐదు వేల రూపాయలు. పొడిగ సత్తయ్య గౌడ్ సావిత్రి గారు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై వేల నూట పదహారు రూపాయలు. ప్రొఫెసర్ డాక్టర్ మారగోని వెంకటేష్ గౌడ్ సంతోష్ కుమార్ గారు ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు. కీర్తిశేషులు నీల నరసింహగౌడ్ గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని అంజమ్మ గారు గీతా పనివాళ్ళ సంఘం మాజీ అధ్యక్షులు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. పాలకూర్ల సతీష్ గౌడ్ శ్యామల దంపతులు కంఠమహేశ్వర స్వామి దేవాలయం మాజీ అధ్యక్షులు పదకొండు వేల నూట యాభై ఒక్క రూపాయలు.
సార్ మీరు ఎన్ని నెలలు సార్ ఇక్కడ రావటి, గుడికి రావటి?
చెప్తా దా, ఫస్ట్ ఫోటో ఇదా
వీరమల్ల నరసింహగౌడ్ పిఎన్ గౌడ్ గారు ఐదు వేల
చెప్తా. ఇది అయిపోయినాక మొత్తం తీసినాక
మీరు చెప్పండి,
నూట పదహారు
చెప్తా.
రెండో రెండో ముచ్చట చెప్పండి, రెండు ముచ్చట్లు చెప్పండి,
రూపాయలు. గునుగంటి బాలరాజ్ గౌడ్ జయమ్మ గారు ఐదు వేల నూట పదహారు రూపాయలు.
ఇవ్వండి రెండు ముచ్చట్లు సార్ మాట్లాడు.
పెద్దం యాదవ్ గౌడ్ అన్నాలు దంపతులు గౌడ సంఘం అధ్యక్షులు ఐదు వేల నూట పదహారు రూపాయలు.
ఇగో ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఆగు.
సార్ రెండు ముచ్చట్లు మాట్లాడు. మీరు ఎన్ని నెలలు ఈ గుడికి రాబట్టి ఎట్లా అనిపిస్తుంది గుడికి?
ఈరోజు సంస్థాన్ నారాయణపూర్ శ్రీ శ్రీ కంఠమహేశ్వర స్వామి దేవస్థానం గౌడ సంఘం, అదేవిధంగా గౌడ బంధుమిత్రులందరూ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ పండుగకు, ఈ ఉత్సవాలకు ప్రతి సంవత్సరం హాజరవుతున్నాం. ఇది ఎంతో ఘనంగా సమిష్టిగా అందరూ దీన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషం. కంఠమహేశ్వర స్వామి అత్యంత ప్రాధాన్యత ప్రాధాన్యత కలిగినటువంటి దేవుడు, సామాన్య మానవుల కోరికలు తీర్చేటువంటి దేవుడు. కాబట్టి ప్రత్యేకంగా మా కౌండిన్య మహర్షి స్వేద స్వేదము నుంచి ఉద్భవించిన వాళ్ళు, శంకరుని స్వేదము నుంచి ఉద్భవించిన వాళ్ళే కౌండిన్య మహర్షి. అంటే అందరికంటే గొప్పవాడు కౌండిన్య మహర్షి. ఆ కౌండిన్య మహర్షి వంశస్థులే గౌడ కులస్తులు. ఆ గౌడ కులస్తులే ఈరోజు ఇలా కంఠమహేశ్వర స్వామిని ఓన్ చేసుకొని ఇలా అందరూ సమిష్టిగా తమకు తాము ఈ ఘనంగా ఈ ఉత్సవాలను నిర్వహించడం చాలా సంతోషకరం. సంస్థాన్ నారాయణపురంలో నెలకొన్నటువంటి ఈ కంఠమహేశ్వర స్వామి పది కాలాల పాటు ప్రపంచమంతా తెలిసేలా ఈ ఉత్సవాలను ఇంకా ఘనంగా నిర్వహించాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాం.